మనిషి లేకపోయినా తను చేసిన మంచి మాత్రం అలా చరిత్రలో నిలిచిపోతుంది అని చెప్పి రాజమాత పున్నమితో చెప్తూ ఉంటే, అలా మాట్లాడకండి నానమ్మ, నాకు భయంగా ఉంది, సమయం సందర్భం లేకుండా అలా మాట్లాడుతున్నారు అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, భయం ఎందుకు పున్నమి, నా మనసులో ఉన్న మాటలు నీకు చెప్పుకోవాలనిపించింది అంతే అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటే, నానమ్మ మీరేం బాధపడకండి, జరిగిన విషయాలన్నీ మర్చిపోయి ప్రశాంతంగా పడుకోండి, చేతులు కడుక్కోండి అని చెప్పి పున్నమి రాజమాత శివదేవ్ చేతులు కడిగి వెళ్తూ ఉంటే, పున్నమి నువ్వు వెళ్ళొద్దు, ఈరోజు సంతోషంగా నీ ఒడిలో పడుకోవాలనుంది అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటే, అలా అని నన్ను అడగాల నానమ్మ, అది నా అదృష్టంగా భావిస్తాను, ఇప్పుడే ఈ ప్లేట్ని వంటగదిలో పెట్టొస్తాను అని చెప్పి పున్నమి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. జరిగిన అవమానానికి నానమ్మ చాలా బాధపడినట్టుంది, అందుకే ఇలా మాటల రూపంలో చూపిస్తుంది అని చెప్పి పున్నమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు నారాయణమ్మ ఉండే జైల్లో ఎస్ఐ అగ్నిదేవ్కు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. నారాయణమ్మ ఈ జైల్లోనే ఉంది అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటే, ఇప్పటికైనా అర్థమైందా మినిస్టర్తో మాట్లాడి కావాలని నీకు పోస్టింగ్ అక్కడ ఎందుకు ఏపిచ్చానో అని చెప్పి అగ్నిదేవ్ అంటూ ఉంటాడు. అర్థమైంది సార్ అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటే, ఆ నారాయణమ్మ బ్రతికుంటే కనుక ఎప్పటికైనా నాకు ప్రమాదమే, అందుకే ఆ నారాయణమ్మను ఆ జైల్లోనే చంపేయండి అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటే నారాయణమ్మ ఆ మాటలు వింటుంది. సార్ ఏం మాట్లాడుతున్నారు సార్, జైల్లో చంపడం అంటే ఎంత పెద్ద ప్రమాదమో తెలుసా, నా ఉద్యోగం పోతుంది అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటే, మిగిలిన విషయాలన్నీ కూడా నేను చూసుకుంటాను, నీకు ఎక్కడా కూడా నష్టం జరగకుండా డబ్బులు ముట్ట చెప్తాను, కానీ ఆ నారాయణమ్మ బ్రతకూడదు అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటే, సరే సార్ మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక అగ్నిదేవ్ ఫోన్ కట్ చేయగానే ఎస్ఐ హలో హలో అని చెప్పి పక్కకు వెళ్తాడు. ఈ లోపల నారాయణమ్మ మనసులో అనుకుంటూ ఉంటుంది, అంటే వీళ్ళు నన్ను చంపాలనుకుంటున్నారనమాట, నేను చచ్చిపోతే గనక రాజవంశానికి జాబిల్లి అసలైన వారసురాలని రాజమాత అనుకుంటూ ఉంటారు, రాజమాతకు నిజం చెప్పాలి అని చెప్పి నారాయణమ్మ మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మయ్య నాకు ఇప్పుడు మనశ్శాంతిగా ఉంది అని చెప్పి అగ్నిదేవ్ మనసులో అనుకుంటూ ఉంటే, ఇక నారాయణమ్మ సడన్గా అబ్బా నొప్పి నొప్పి అని చెప్పి కడుపు పట్టుకొని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంతలో జైల్లో ఉన్న ఒక కానిస్టేబుల్ ఇంకా లేడీ కానిస్టేబుల్ ఇద్దరు కలిసి నారాయణమ్మ సెల్ని ఓపెన్ చేసి నారాయణమ్మను బయటకు తీసుకొస్తారు. ఇక నారాయణమ్మ ఆ పోలీసులు ఇద్దరిని పక్కకు నెట్టి సడన్గా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో ఎస్ఐ ఫోన్ మాట్లాడి లోపలికి రావడంతో ఎస్ఐ గారు నారాయణమ్మ తప్పించుకుంది అని చెప్పి కానిస్టేబుల్స్ చెప్తూ ఉంటే, నారాయణమ్మ తప్పించుకుందా, తప్పించుకోవడానికి వీల్లేదు, ఎలాగైనా సరే ఆవిడని పట్టుకోవాలి, పదండి వెళ్దాం అని చెప్పి ఎస్ఐ కానిస్టేబుల్ను తీసుకొని నారాయణమ్మను ఫాలో అవుతూ ఉంటాడు. నారాయణమ్మ ముందు పరిగెత్తుతూ ఉంటే వెనుక జీప్లో ఎస్ఐ నారాయణమ్మను ఫాలో అవుతూ ఉంటాడు. అలా కొంత దూరం పరిగెత్తిన తర్వాత సడన్గా నారాయణమ్మ కనిపించకుండా పోతుంది. కానిస్టేబుల్స్ మీరిద్దరూ చెరొక వైపు వెళ్ళి ఆ నారాయణమ్మను వెతకండి అని చెప్పి ఎస్ఐ చెప్పి వెంటనే అగ్నిదేవుకు ఎస్ఐ ఫోన్ చేస్తాడు.
ఏంటి అప్పుడే పని అయిపోయిందా అని చెప్పి అగ్నిదేవ్ ఫోన్ లిఫ్ట్ చేసి అంటూ ఉంటే, లేదు సార్, ఆ నారాయణమ్మ మా కానిస్టేబుల్స్ని కొట్టి పారిపోయింది, మీతో ఫోన్లో మాట్లాడటం ఆ నారాయణమ్మ విన్నదేమో అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటే, ఇదేనా నువ్వు నాకు ఇస్తా అన్న గిఫ్ట్? నువ్వు ఏం చేస్తావో తెలీదు, ఆ నారాయణమ్మను ఎన్కౌంటర్లో లేపేస్తావో షూటౌట్ చేస్తావో నీ ఇష్టం, ఆ నారాయణమ్మ చచ్చిందనే వార్త నాకు తెలియాలి అని చెప్పి అగ్నిదేవ్ కోపంగా ఫోన్ కట్ చేస్తాడు. ఇక ఇంతలో కానిస్టేబుల్స్ ఎస్ఐ దగ్గరకు రాగానే ఆ నారాయణమ్మ దొరికిందా అని చెప్పి అడుగుతూ ఉంటే దొరకలేదు అని చెప్పి కానిస్టేబుల్స్ చెప్తూ ఉంటే, సరే కారెక్కండి వెళ్దాం అని చెప్పి ఎస్ఐ అక్కడి నుంచి కానిస్టేబుల్ను తీసుకొని వెళ్ళిపోగానే నారాయణమ్మ బయటకు వచ్చి హమ్మయ్య అని చెప్పి ఊపిరి పీల్చుకుంటూ ఉంటుంది. ఇంతలో అగ్నిదేవ్ చాలా కోపంగా అక్కడ ఉన్న ఫ్లవర్ వాజ్ని విసిరేస్తాడు. వైదిక మయూక ఇద్దరు కూడా ఏమైంది అగ్నిదేవ్ అని చెప్పి అడుగుతూ ఉంటే, ఆ నారాయణమ్మను జైల్లోనే సమాధి చేద్దామనుకుంటే ఆ నారాయణమ్మ జైలు నుంచి తప్పించుకుంది. జైలు నుంచి తప్పించుకున్న నారాయణమ్మ పున్నమిని కానీ రాజమాతను కానీ కలిసిందనుకో మన బండారం బయటపడిపోతుంది అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటే, బండారం బయటపడిపోవడమే కాదు, మనం చేసిన తప్పులకు ఆ రాజమాత మనల్ని శిక్షిస్తుంది అని వైదిక చెప్తూ ఉంటే, ఇప్పుడేం చేద్దాం డాడీ అని చెప్పి మయూక అడుగుతూ ఉంటుంది. పోలీసుల వల్ల కానిది నేను చేస్తాను, అది పోలీస్ స్టేషన్ నుంచి తప్పించుకొని ఎక్కడికి వెళ్తుందో నాకు తెలుసు, దాని గొంతులో నుంచి మాట రాకముందే దాని గుండెల్లో బుల్లెట్ దించేస్తా అని చెప్పి అగ్నిదేవ్ కోపంగా గన్ను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు రాజమాత శివదేవ్ ఇద్దరు కూడా ఎవరూ చూడకుండా డోర్ ఓపెన్ చేసుకొని బయటకు వస్తారు. అమ్మ, మళ్ళీ మనం ఈ ఇంటి మొహం చూస్తామో లేదో, ఆఖరిగా ఒకసారి పున్నమిని చూసొస్తాను అని చెప్పి శివదేవ్ అంటూ ఉంటే, వద్దు నాన్న, ఇన్ని రోజులు పున్నమిని చూసావు కదా, ఆ రూపాన్నే జ్ఞాపకంగా గుర్తుంచుకో, అంతేకాని మళ్ళీ వెళ్ళటం వద్దు అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటుంది. పద వెళ్దాం అని చెప్పి రాజమాత శివదేవ్ వెళ్తూ ఉండగా సడన్గా పున్నమి ఎదురు వస్తుంది. నానమ్మ, ఏంటి ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోదాం అనుకుంటున్నారా? మీరు లేకుండా నేను ఎలా బ్రతకగలను అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటే, పున్నమి అవమానాలతో ఇక్కడ బ్రతికే కన్నా కూడా ఎక్కడైనా దూరంగా ఉండి ప్రశాంతంగా ఉండటం మేలు అనిపిస్తుంది అని చెప్పి రాజమాత అంటూ ఉంటే, మీ పైన ఒక్క మాట కూడా పడకుండా నేను చూసుకుంటాను నానమ్మ, నా పైన నమ్మకం లేదా అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. అడగకుండానే వేదాంతం చెప్తుంటే ఏదో నా మంచి కోరి చెప్తున్నారనుకున్నాను. అన్నం తినిపించమని అడిగితే నా పైన ప్రేమతో తినిపించమన్నారనుకున్నాను. నా ఒడిలో పడుకుంటానని అడిగితే అలసిపోయి పడుకుంటారేమో అనుకున్నాను, కానీ నన్ను వదిలి ఈ ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోతారని అనుకోలేదు. గదిలో పడుకున్నాననే కానీ మీ మాటలే నా మనసులో మెదులుతున్నాయి. ఎప్పుడూ చూడని కన్నీళ్లను చూసి బాధపడ్డాను. ఏం చేస్తున్నారోనని ఇలా బయటికి వచ్చాను. కానీ నన్నే వదిలి వెళ్ళిపోతారనుకోలేదు నానమ్మ అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, అమ్మ పున్నమి, నీకంటూ ఒక కుటుంబం ఉంది, మా కోసం బాధపడి నీ కుటుంబాన్ని బాధ పెట్టకు. నా కొడుకు నేను ఎక్కడైనా బ్రతకగలం, నీకు సమస్య ఉండకూడదని వెళ్ళిపోదాం అనుకున్నామమ్మ పున్నమి అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటే, బయటికి వెళ్ళి ఎక్కడ బ్రతుకుతారు? అంత బ్రతకగలనన్న నమ్మకం ఉండుంటే కనుక మీరు నా పైన ఆ నమ్మకాన్ని ఎందుకు ఉంచలేకపోతున్నారు అని పున్నమి చెప్తూ ఉంటే, అమ్మ పున్నమి, మా అమ్మ ఏడవటం నేను ఎప్పుడూ కూడా చూడలేదు. అలాంటి మా అమ్మ బాధపడుతుంటే ఇప్పుడు కూడా నేను చూడలేకపోతున్నాను. నేను మా అమ్మ ఎటైనా వెళ్ళి దూరంగా ప్రశాంతంగా ఉండాలనుకుంటున్నాను. మా అమ్మకి ఎటువంటి లోటు లేకుండా నేను చూసుకుంటాను అని చెప్పి శివదేవ్ చెప్తూ ఉంటాడు. అమ్మ అమ్మ అంటున్నారు, మీ అమ్మ నాకు నానమ్మ కాదా నాన్న అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. రక్తం పంచుకొని పుట్టకపోయినా ఈ రోజు వరకు నన్ను చాలా ప్రేమగా చూసుకున్నారు, మీ మనిషిలా చూసుకున్నారు. అందుకే మీ దగ్గరకు ఏ కష్టము రాకుండా చూసుకునే బాధ్యత నాది అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. అది కాదమ్మా పున్నమి అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటే, ఇంకేం మాట్లాడొద్దు నానమ్మ, నా నుంచి దూరంగా వెళ్ళిపోవాలని కానీ ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోవాలని ఇంకొకసారి మీ మనసులో ఆలోచన వచ్చిందనుకో నేను చచ్చినంత ఒట్టు అని చెప్పి పున్నమి శివదేవ్ చేతిని తలపై పెట్టుకుని ఒట్టు పెట్టించుకుంటుంది. అమ్మ పున్నమి అలా మాట్లాడకమ్మా అని రాజమాత చెప్తూ ఉంటే, అది కాదు నానమ్మ అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, సరే అమ్మ పున్నమి, ఈ రోజు నుంచి ఎన్ని అవమానాలు ఎదురైనా ఎన్ని కష్టాలు వచ్చినా రాజవంశాన్ని పక్కన పెట్టి అవమానాన్ని భరిస్తూ నీకోసం ఇక్కడే ఉంటాము అని చెప్పి రాజమాత పున్నమిని దగ్గరికి తీసుకుంటుంది. ఇంతలో డోర్ కొడుతున్న సౌండ్ వస్తూ ఉంటుంది. ఈ టైంలో ఎవరమ్మా డోర్ కొడుతున్నారు అని చెప్పి శివదేవ్ అడుగుతూ ఉంటే, మీరు ఇక్కడే ఉండండి నాన్న, నేను వెళ్ళి వెళ్ళి చూసొస్తాను అని చెప్పి పున్నమి వెళ్ళి డోర్ ఓపెన్ చేసేసరికి నారాయణమ్మ కంగారుగా లోపలికి వచ్చి డోర్ క్లోజ్ చేస్తుంది. ఏమైందమ్మా ఈ టైంలో ఏంటి అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటే, అమ్మ పున్నమి, పోలీస్ వాళ్ళు నన్ను పోలీస్ స్టేషన్లోనే చంపాలని చూస్తున్నారు. నేను చనిపోయినా పర్వాలేదమ్మా, కానీ నాతో పాటు ఒక నిజం చనిపోకూడదనే నేను ఇలా తప్పించుకున్నాను అని చెప్పి నారాయణమ్మ చెప్తూ ఉంటే రాజమాత శివదేవ్ షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. ఏంటమ్మా నిజం చెప్పు అని చెప్పి పున్నమి అంటూ ఉంటే మళ్ళీ డోర్ కొడుతున్న సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. అమ్మ పున్నమి, నన్ను వెతుక్కుంటూ పోలీసులు వచ్చినట్టున్నారు అని చెప్పి నారాయణమ్మ చెప్పడంతో, నువ్వేం కంగారు పడకమ్మా నాన్న, అమ్మను తీసుకెళ్ళి ఎక్కడైనా దాచిపెట్టు, పోలీసు వాళ్ళతో నేను మాట్లాడొస్తాను అని చెప్పి పున్నమి వెళ్తుంది. డోర్ ఓపెన్ చేయగానే ఎదురుగా పోలీసులు ఉంటారు. ఏంటి ఎస్ఐ గారు ఇలా వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నారాయణమ్మ ఎక్కడా అని చెప్పి పోలీసు వాళ్ళు అడుగుతూ ఉంటే, అదేంటి అలా అడుగుతున్నారు, మా అమ్మ నారాయణమ్మను అరెస్ట్ చేసింది మీరే కదా అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, తెలివిగా మాట్లాడుతున్నా అనుకుంటున్నావా, నారాయణమ్మ ఇటు రావటం నేను చూశాను, నేరస్తురాల్ని కాపాడటం కూడా పెద్ద నేరం తెలుసా అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటే, ఇంతలో పృథ్వీ లక్ష్మి వచ్చి నేరాలు ఘోరాల గురించి లాయర్ ఇంటికి వచ్చే మాట్లాడుతున్నారా అని చెప్పి పృథ్వీ అడుగుతాడు. అయినా ఈ టైంలో మా ఇంటికి రావటం ఎంతవరకు కరెక్ట్, వారెంట్ ఉందా అని చెప్పి పృథ్వీ అడుగుతూ ఉంటే, మేము కరెక్ట్ ఆధారాలతోనే వచ్చాము, నారాయణమ్మ ఇక్కడే ఉందని మా అనుమానం, కానిస్టేబుల్స్ వెళ్ళి సెర్చ్ చేయండి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటే, ఆగండి, ఇది నా ప్రాపర్టీ, నా పర్మిషన్ లేకుండా మీరు సెర్చ్ చేయడానికి వీల్లేదు అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే, నేరస్తులను పట్టుకోవడానికి పోలీసులు ఎంత దూరమైనా వెళ్తారు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు.
అయినా నారాయణమ్మ ఇక్కడికి ఎందుకు వస్తుంది అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏ పున్నమి, ఎప్పుడు కూడా ఈ ఇంటికి ఏదో ఒక సమస్య తెచ్చి పెడుతూనే ఉంటావా? నారాయణమ్మ నిజంగానే ఇక్కడికి వచ్చిందా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఏమో అత్తయ్య నాకు తెలీదు అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, ఇక్కడ నారాయణమ్మ ఉందని తెలిసిందనుకో నీకు సహాయం చేసిన వాళ్ళని కూడా వదిలిపెట్టను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇంతలో శివదేవ్ నారాయణమ్మను దాచిపెడతాడు కదా, బాబుగారు మీరు ఈరోజు నాకు పెద్ద సహాయం చేశారు అని చెప్పి నారాయణమ్మ అంటూ ఉంటే, నేను కాదు సహాయం చేసింది, మనందరికీ సహాయం చేసింది పున్నమియే, నువ్వేం చెప్పాలనుకున్నా పున్నమికే చెప్పు అని చెప్పి శివదేవ్ చెప్తూ ఉంటే, ఇంతలో రాజమాత నారాయణమ్మ దగ్గరకు వెళ్తుంది. అమ్మగారు, మీరు నన్ను కన్న కూతుర్లా కడుపును పెట్టుకొని చూసుకున్నారు, కానీ నేను మీకు తీరని అన్యాయం చేశాను. నాకు ఎంత పెద్ద శిక్ష వేసినా కూడా తప్ తక్కువే. నన్ను క్షమించండి అమ్మగారు, నేను చేసిన తప్పును క్షమించండి, పెంచా అన్న మమకారంతో మీకు అబద్ధం చెప్పాను అని చెప్పి నారాయణమ్మ చెప్తూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు నారాయణమ్మ, మాకు దూరమైన మా వారసురాల్ని తీసుకొచ్చి మాకు అప్పచెప్పి నువ్వు మాకు చాలా హెల్ప్ చేశావు, అలాంటిది నేను మీకు ఏమి సహాయం చేయలేకపోతున్నానని బాధపడుతుంటే నువ్వేదో తీరని లోటు చేశాను అని చెప్పి బాధపడుతున్నావు, ఏం జరిగింది అని చెప్పి రాజమాత అడుగుతూ ఉంటుంది. మంచి మనసు ఉన్న మీకు నేను చేసిన అన్యాయం తెలియట్లేదు, అక్కడి వరకు ఎందుకు నన్ను తల్లిగా నమ్మిన పున్నమికి కూడా నేను తీరని లోటు చేశాను అని చెప్పి నారాయణమ్మ చెప్తూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు నారాయణమ్మ, పున్నమికి నువ్వు అన్యాయం చేయడం ఏంటి అని చెప్పి శివదేవ్ అంటూ ఉంటే, అవునయ్య గారు, ఇప్పుడు నేను నిజం చెప్పకపోతే ఇక జీవితంలో నిజం చెప్పలేనేమో అని చెప్పి నారాయణమ్మ చెప్తూ ఉంటుంది. నారాయణమ్మ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి రాజమాత అడుగుతూ ఉంటే, పెంచిన మమకారంతో మీకు ఎంతో అన్యాయం చేశాను, మీకు ఎన్నిసార్లు క్షమాపణ చెప్పినా తక్కువే, మీకు చేతులెత్తి నమస్కారం చేసి క్షమాపణ అడుగుతున్నాను అని చెప్పి నారాయణమ్మ చెప్తూ ఉంటుంది. ఇప్పుడు నా ముందు ఉన్న ఒకే ఒక్క పరిష్కారం అది మీకు చెప్పడమే అని చెప్పి నారాయణమ్మ చెప్తూ ఉంటే, ఏంటా పరిష్కారం అని చెప్పి రాజమాత అడుగుతూ ఉంటే, మీరు ఇన్ని రోజులుగా ఏ జాబిల్లి కోసమైతే కోటి ఆశలుగా ఎదురు చూస్తున్నారో ఆ జాబిలిని మీకు అప్పచెప్పడమే అని చెప్పి నారాయణమ్మ చెప్తూ ఉంటుంది. కానీ మీ ఇంట్లో ఉన్నది నిజమైన జాబిల్లి కాదు అని చెప్పి నారాయణమ్మ చెప్తూ ఉంటే, మా ఇంట్లో ఉంది జాబిల్లి కాదా అని చెప్పి రాజమాత అడుగుతూ ఉంటే, కాదు అని చెప్పి నారాయణమ్మ చెప్తూ ఉంటే రాజమాత శివదేవ్ షాక్ అవుతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో నారాయణమ్మ నిజం చెప్తుందా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.